హలో అండి, welcome to NETI MAHILA. సమ్మర్లో ఒకరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి నేనైతే ఇక్కడ సేమియా ఉప్మా చేస్తున్నాను. సో డే అనేది సేమియా ఉప్మాతో స్టార్ట్ అయింది. ఇంకా ఏం చేస్తున్నాను అంటే పాలు కాగుతున్నాయి కాఫీ కోసం, ఇంకా మా బాబు కోసం ఎగ్స్ బాయిల్ అవుతున్నాయి. సేమియా పెద్దగా నచ్చదనమాట, అంటే ఇంకా వరస్ట్ కేసులో తింటాడు కానీ నార్మల్గా ఇంకేదైనా ఆప్షన్ ఉన్నప్పుడు ఇంకేమైనా ఉందా అమ్మా అని అడుగుతాడు. సో తన చేత అడిగించడం మారం పెట్టించడం ఎందుకులే అని నేను ముందే ఎగ్ అయితే బాయిల్ చేస్తాను. ఎగ్స్ అయితే హ్యాపీగా తినేస్తాడనమాట. తర్వాత ఇంకా సేమియా ఉప్మా తినేసిన తర్వాత కాఫీ కూడా కలుపుకున్నాము. ఈ మధ్య కొంచెం లేవగానే కాఫీ తాగట్లేదు సమ్మర్లో. అంటే మామూలుగా నాకు కానీ మా హస్బెండ్కి కానీ లేవగానే కాఫీ తాగడం అలవాటు, ఇప్పుడు టిఫిన్ అయిన తర్వాత తాగుతున్నాం అనమాట. సో ఇక్కడ ఏంటంటే స్కూల్స్ ఓపెన్ చేస్తున్నారు కదా, సో శ్రీకర్ కోసం బ్యాగ్, బాటిల్ అవన్నీ మేము గ్యాదర్ చేసి పెట్టుకుంటున్నాము. ఆల్రెడీ బాక్సులు చూపించాను డిమార్ట్లో కొన్నాము అని చెప్పి. So craft India dot com అని చెప్పి ఆ వెబ్సైట్లో ఈ బ్యాగ్ ఒకటి తెప్పించాము. ఏమంటే ఆర్డర్ చేసేటప్పుడు చాలా బాగా నచ్చింది, చాలా అంటే చాలా నచ్చింది. ఇక్కడ మీరు శ్రీకర్కి వేస్తున్నాను చూడండి. తీరా వచ్చిన తర్వాత ఏమైందంటే సైజ్ కొంచెం చిన్నది అయిపోయినట్టు అనిపించింది. అంటే మొత్తం బుక్స్ ఎలాగో ఇవ్వరు అక్కడ, వాళ్ళకి ట్రంక్లో పెడతారు కానీ ఇన్ కేస్ మొత్తం తీసుకెళ్ళాలి అంటే పట్టవేమో అలా అనిపించింది. డ్రాయింగ్ బుక్ ఈ బ్యాగ్ కన్నా కొంచెం పొడవుగా ఉందన్నమాట. సో ఆ బుక్ మనం పంపించాలన్నప్పుడు ఈ బ్యాగ్ కుదరదు. సో కాకపోతే ఏంటంటే ఇది చాలా బాగుంది మనకి. ఇంకా గట్టిగా మాట్లాడి మన భాషలో చెప్పాలి అంటే నార్మల్గా మన ట్రాలీస్ ఉంటాయి కదా, సో ట్రాలీస్కి ఏ మెటీరియల్ వస్తుంది, లైట్ వెయిట్ మెటీరియల్ వస్తుంది కదా, ఒక రకమైన ప్లాస్టిక్ అలాంటిది. సో ఆ బ్యాగ్ అయితే చాలా బాగుంది, చాలా నచ్చింది. శ్రీకర్కి కూడా చాలా బాగా నచ్చింది అనమాట. సో ఇంకా రిటర్న్ ఇవ్వడానికి మనసు ఒప్పలేదు, కావాలన్నప్పుడు తీసుకెళ్తాడు, లేదంటే ఎప్పుడైనా మనం మేము ఎలాగో లాంగ్ జర్నీస్ చేస్తూనే ఉంటాం కాబట్టి అప్పుడు వేసుకుంటాడు తన బాటిల్, తన థింగ్స్, టాయ్స్ అవన్నీ పెట్టుకుంటాడని ఉంచేసాము. దాంతోపాటు ఒక ఎరేజర్ ఇచ్చున్నారు, స్టిక్కీ నోట్స్ ఇచ్చున్నారు, ఒక మ్యాజిక్ పెన్స్ ఒకటి ఇచ్చారనమాట. ఇదంతా సెట్లా వచ్చింది. అలాగే పక్కన మీకు పర్పుల్ కలర్లో ఒక బాక్స్ కనిపిస్తుంది కదా, అక్కడైతే ఏంటంటే కస్టమైజ్ చేయించిన బాటిల్ ఒకటి తీసుకున్నాము. శ్రీకర్కి ఎందుకో తెలీదు చిన్నప్పటి నుంచి స్పేస్ అంటే చాలా ఇష్టము. సో ఇట్లా థింగ్స్ ప్లాన్ చేసేటప్పుడు అన్ని స్పేస్ రిలేటెడ్ అయితే ప్లాన్ చేస్తూ ఉంటాము. ఇది ఆ బ్యాగ్కి మనకి ఫ్రీ వచ్చిందనమాట ఎరేజర్ కింద. సో అదేదో యాక్చువల్గా దానికి నేమ్ ఉంటుంది, నాకు నేమ్ అయితే తెలియలేదు. శ్రీకర్ కూడా నాకు తెలియదమ్మా ఈ టాయ్ నేను ఎప్పుడు చూడలేదని చెప్పాడు. సో ఇదైతే చాలా అంటే చాలా బాగుంది బ్యాగ్. దీనిలో త్రీ ఆప్షన్స్ ఉన్నాయి, బ్లాక్, ఎల్లో, బ్లూ. శ్రీ అయితే బ్లూ సెలెక్ట్ చేసుకున్నాడు అనమాట. ఇది క్రాఫ్ట్ ఇండియా డాట్ కామ్ అనే వెబ్సైట్ నుంచి, ఇది కొలాబరేషన్ ఏం కాదండి, మా ఓన్ మనీతో మేము కొనుక్కున్నదనమాట.
సో ఇక్కడ శ్రీకర్ నేమ్ అయితే మేము రాయించాము, చూడొచ్చు మీరు శ్రీకర్ అని చెప్పి. మనకి కావాల్సిన మనకి నచ్చిన నేమ్ అయితే మనం రా రాయించుకోవచ్చు అనమాట. ఇట్లా మనకి కావాలి అంటే ఇది పెట్టుకోవచ్చు, లేదు అంటే తీసేయచ్చు. మిగతా అన్ని బాటిల్స్కి ఎలాగ ఉంటుందో సేమ్ అలానే అనమాట. మనకి పిల్లలకి సెలవు ఇచ్చేటప్పుడు అమ్మయ్య సెలవులు ఇచ్చారు హ్యాపీగా రిలాక్స్ అవ్వచ్చు అని అనుకుంటాము. ఈలోపే ఆ యాక్టివిటీస్ అని ఈ యాక్టివిటీస్ అని ఎండలకి ఊర్లు వెళ్ళి రావడానికి సెలవులన్నీ అయిపోతూ ఉంటాయి. సో నెక్స్ట్ అయితే ఇంకా స్కూల్ తీస్తారు అని అన్నప్పుడు మన కష్టాలు అయితే వర్ణనాతీతం అనమాట. లాస్ట్ వీక్ అయితే యూనిఫామ్ ఇస్తారు అంటే యూనిఫామ్ వెళ్ళడా తీసుకురావడానికి వెళ్ళామన్నమాట. సో అలాగా ఈ ఇయర్ అయితే ఈ వీక్ అయితే ఇవన్నీ ప్లాన్ చేస్తున్నాము. సో నెక్స్ట్ వీక్ అయితే పేరెంట్స్ మీటింగ్ ఉందంట. లాస్ట్ వన్ మంత్ స్కూల్కి వెళ్ళాడు కదా, దాని గురించి పేరెంట్ టీచర్ మీటింగ్ అంట. సో ఇదనమాట బాటిల్ అయితే. సో బాటిల్ కూడా స్పేస్తోనే ప్లాన్ చేసి తెప్పించాం అనమాట. యాక్చువల్గా ఇప్పుడు ఆల్రెడీ యూస్ చేస్తున్న బ్యాగ్ స్పేస్ వర్షను, దానికి మ్యాచింగ్ అవుతుందని తెప్పించాము. తీరా తెచ్చిన తర్వాత నాకు లేదు నాకు న్యూ బ్యాగ్ కొనండి అంటే ఈ బ్యాగ్ కొన్నాము. ఈ బ్యాగ్ కొన్న తర్వాత సైజ్ చిన్నది అయిపోయిందని వాడేమనలేదు, వాడు నచ్చింది అదే తీసుకెళ్తా అన్నాడు. ఇంకా అట్లా కాదులే అని చెప్పి అమెజాన్లో అయితే ఫైనల్గా ఈ బ్యాగ్ అయితే ఆర్డర్ చేస్తున్నాము. సో లాస్ట్ ఇయర్ ఏ బ్రాండ్ వాడాడో అదే, ఇదేమి నార్మల్గా అంటే బేసిక్ వర్షన్లోనే ఒక బ్యాగ్ అనమాట. ఎందుకంటే తన బుక్స్ చాలా వరకు అక్కడ స్కూల్లోనే ఉంటాయి, కొన్నే ఇస్తారు కాబట్టి. సో తనకి ఆస్ట్రోనట్ అంటే చాలా ఇష్టం, చెప్పాను కదా స్పేస్ అంటే చాలా ఇష్టం అని చెప్పేసి. యాక్చువల్గా తను చెప్తాడు కూడా పైలట్ అవుతాను నేను అని చెప్పేసి, దానికోసం ఈ బ్యాగ్ అనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయిపోయింది కదా, ఇంకా ఇక్కడైతే లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. లంచ్లోకి మామిడి తురుము పచ్చడి చేస్తున్నాను అనమాట. ఈ ఇయర్ మేము అసలు చేసుకోలేదు ఒక్కసారి కూడా. సో దానికోసం ముందైతే మెంతులు ఆవాలు ఫ్రై చేసేసి దాన్ని పౌడర్ చేసుకోవాలి. యాక్చువల్గా బిగ్ బాస్కెట్లో మనకి ఇవి పౌడర్స్ దొరుకుతాయి, కానీ అంటే కొంచెమే చేస్తున్నాం కదా, మనమే ఇంట్లో చేసేద్దాం అన్నట్టుగా నేనైతే మిక్సీ చేసేసాను. తర్వాత ఇట్లా మ్యాంగో అంతా తురిమేసి పెట్టుకున్నాను. దీనిలో టేస్ట్ కొలతలేమి లేవు, టేస్ట్కి సరిపడానే వేసాను నేను. సో ఇక్కడ కొంచెం కారం, salt, half cup half cup వేస్తున్నాను అనమాట. అందులో ఒక రెడ్ కలర్ కప్ కనిపిస్తుంది కదా మీకు, దాంతో. తర్వాత అదైతే మెంతులును ఆవాలు మిక్సీ పట్టేసుకున్నాను కదా, I mean చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుని పక్కన పెట్టుకున్నాను, అది కూడా వేసేస్తున్నాను. దానిలో కొంచెం పసుపు కూడా యాడ్ చేశాను అనమాట. ఇలా చేసుకుంటే ఏంటంటే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, కొంచెం ఎక్కువ ఆయిల్తో తాలింపు పెట్టుకుంటే. నేను ఎప్పుడు సమ్మర్ స్టార్టింగ్లోనే చేసేస్తాను, మాకు ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ తింటారు. అంటే రోజు తినకపోయినా డే బై డే అప్పుడు మనం మామూలుగా ఊరగాయ ఎలా వేసుకుంటామో అలా తింటారు. ఈజీగా ఫిఫ్టీన్ డేస్ పైనే ఉంటుంది ఫ్రిడ్జ్లో ఉంటే.
సో నాకు మా హస్బెండ్కి చాలా ఇష్టం అనమాట. ఇప్పుడు వాయిస్ ఓవర్ చెప్తుంటే కూడా మౌత్ వాటరింగ్ అంటారు కదా, అలా అనిపిస్తూ ఉంది నాకైతే. సో మీకు అందరికీ తెలుసా, మీలో ఎంతమంది చేసుకుంటారు ఇది? సో నెక్స్ట్ ఇలా కలిపేసుకున్న తర్వాత టేస్ట్ చూసేసి దీన్ని తాలింపు పెట్టేసుకోవడమే. తాలింపు కూడా నార్మల్ తాలింపు అనమాట, మనం పప్పుకి ఎలా పెట్టుకుంటామో అలాగే. ముందైతే నేను తాలింపు దినుసులన్నీ వేసేసాను. ఇంకా వెల్లుల్లిపాయి, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, కరివేపాకు ఇవన్నీ వేసేసి చక్కగా తాలింపు పెట్టేసుకొని అందులో వేసేసుకోవటమే. కావాలి అంటే ఇంగువ కూడా యాడ్ చేసుకోవచ్చు, మన చాయిస్ అనమాట. తాలింపు మాత్రం మంచిగా వేగాలి, ఆయిల్ కొంచెం ఎక్కువ ఉండాలి. అప్పుడు ఏంటంటే పచ్చడి పాడవకుండా ఉంటుందన్నమాట. ఇది చల్లారిన తర్వాత వేసుకున్నంత వేసుకొని చక్కగా ఏదైనా ప్లాస్టిక్ దానిలో కానీ గాజు దానిలో కానీ పెట్టేసుకుంటే నాకు మా ఇంట్లో అయితే ఫిఫ్టీన్ డేస్ అట్లానే ఉంటుంది అనమాట. యాక్చువల్గా మేము అన్ని రోజులు ఉంచము, తినేస్తాం ఈ లోపే. ఎప్పుడైనా ఎక్కువ మోతాదులో చేసుకున్నప్పుడు కూడా బాగానే నిల్వ ఉంటుంది. సో తర్వాత నెక్స్ట్ కర్రీ అనమాట. ఇక్కడైతే నేను వంకాయ ఉల్లికారం చేస్తూ ఉన్నాను. యాక్చువల్గా గుత్తి వంకాయ చేద్దాం అనుకున్నాను, చూస్తే వంకాయలు ఫోర్ అంటే ఫోరే ఉన్నాయి, అవి పెద్దగా వచ్చినాయి అనమాట ఇన్స్టామార్ట్లో ఆర్డర్ చేస్తే. సో ఇంకా ఇలా చేసేద్దాంలే అని ఇక్కడ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, కారం, పసుపు, ఉప్పు అన్నీ వేసేసి మిక్సీ పట్టేసుకున్నాను. తర్వాత ఇలాగా గుత్తి వంకాయలు ఉంటాయి కదా, వీటిని ఇట్లా క్రాస్ లాగా నాలుగు పలకలుగా పెట్టుకొని గుత్తి వంకాయకి ఎలా పెడతామో అలా వేసేసి ఇక్కడ ఆయిల్లో అయితే వేసేసి రెండు వైపులా ఫ్రై చేసేసుకుంటున్నాను. సో ఇవి మంచిగా ఫ్రై అయిపోయింది, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ లేకపోతే సెవెంటీ పర్సెంట్ కుక్ అయిపోయింది అనుకున్న తర్వాత మనం ఆల్రెడీ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, ఉప్పు, కారం, పసుపు ఈ పేస్ట్ అంతా ఇందులో వేసుకొని కలిపేసుకోవడమే. చాలా బాగుంటుంది. అట్లా మనం కలుపుకుని అన్నంలో ఆ వంకాయ అట్లా నంచుకుంటుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఆల్మోస్ట్ మనకి గుత్తి వంకాయ ఫ్లేవరే ఉంటుంది. నేను కొంచెం జీలకర్ర కూడా వేసాను అది మిక్సీ పట్టేటప్పుడు. మీరు ఎవరైనా చేయాలి అనుకుంటే ట్రై చేయండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. యాక్చువల్గా ఈ రెసిపీ మా అత్తయ్య చేస్తారు, మొన్న ఏలూరు వెళ్ళినప్పుడు కూడా టూ టైమ్స్ చేశారనమాట. సో అందుకే అనుకున్నాను ఒకసారి చేద్దాం మనం కూడా మన ఇంట్లో అని చెప్పేసి చేశాను. టేస్ట్ అయితే బాగానే వచ్చింది, బాగానే కాదు బాగుంది. సో కొంచెం వాటర్ అయితే యాడ్ చేశాను మళ్ళీ అతుక్కుపోకుండా ఉండడానికి. ఇది జస్ట్ ఊరికే ఆమె నేను కట్ చేసిన ఉల్లిపాయలు ఉండిపోతే ఆ ముక్కలు వేసాను అనమాట, అలా వేసుకోవాలని ఏం లేదు. సో అలాగా కలిపేసేసుకొని ఆయిల్ అంతా తేలే వరకు మూత పెట్టేసుకొని ఉంచుకోవటమే. ఇక్కడ ఏంటంటే డీమార్ట్ నుంచి సోప్ డిస్పెన్సర్ తీసుకున్నానని చెప్పాను అంతకుముందు. సో అది నేను ఇది ఎలా యూస్ చేస్తున్నానో చూపిస్తున్నాను, అంటే యూస్ఫుల్లా కాదా. నైంటీ నైన్ రూపీస్ పడింది. దానిలో ఒక సోప్ బాక్స్, ఇట్లా ఒక స్క్రబ్బర్ ఇచ్చున్నారు, తర్వాత ఇలా రెండు వచ్చాయన్నమాట. సో నేనైతే ప్రిల్ యూస్ చేస్తాను లిక్విడ్, రెగ్యులర్గా కూడా నేను నా రోజువారీ కూడా ప్రిల్ లిక్విడే యూస్ చేస్తాను.
సో దానిలో పట్టినంత వాటర్ వేసేస్తాను. తర్వాత ఇది ఇక ఇట్లా పైప్లా ఉందన్నమాట పంప్ చేయడానికి, అంటే అంట్లో ఉన్న నురగంతా మనకి బయటకు రావటానికి. సో వాళ్ళ ఒక స్పంజ్ స్క్రబ్బరు రెండు ఉన్నది ఒకటి ఇచ్చారు. సో ఇట్లా ప్రెస్ చేస్తే మనకి ఇట్లా వెట్ అవుతుంది కదా, జస్ట్ అది మనకి ఇట్లా నురగ వచ్చేస్తుంది అనమాట. దాంతో మనం గిన్నెలు తోమేయడమే. బాగానే అనిపించింది నాకు. యాక్చువల్గా నాకు అక్కడ పక్కన ఒక వైట్ బౌలు, దానిపైన ఎల్లో బౌల్ కనిపిస్తుంది కదా, సో ఆ వైట్ బౌల్లోనేమో దేవుడి సామాన్ కడగడానికి పౌడర్ అంతా పెట్టుకుంటాను. పైన ఎల్లో బౌల్లో నేను ఈ ప్రిల్ అంతా వేసేసి పెట్టుకుంటూ ఉంటాను. సో మన ఏలూరులో డిమార్ట్కి వెళ్ళినప్పుడు అన్నీ నీకు తీసుకో, బాగుంది, నీకు నచ్చుతుంది, కంఫర్టబుల్గా ఉంటుంది అంటే తీసేసుకున్నాను అనమాట. సో సింక్లో గిన్నెలు ఉన్నాయి కదా, అవన్నీ తోమేలోపు ఇక్కడ కర్రీ అయితే రెడీ అయిపోయింది. త్వరగా అతుక్కుపోతుంది. అలా అని ఎక్కువ ఆయిల్ వేసుకుంటే అంత ఆయిల్ తినడం కూడా కరెక్ట్ కాదు కదా. సో ఇది మగ్గిపోయిన తర్వాత ఆఫ్ చేసేసుకోవడమే. ఇంకా నేనైతే ఇప్పుడు లంచ్ పెట్టేసుకుంటున్నాను అనమాట, తినేస్తున్నాను. మీరందరికీ మీ పిల్లలందరికీ షాపింగ్ చేసేసారా? Bags, box, bottles, books, uniform చెప్పుకుంటూ పోతే పెద్ద లిస్టే ఉంటుంది. సో నా చిన్నప్పుడైతే స్కూల్ ఓపెన్ చేస్తారు అంటే అమ్మో పన్నెండో తారీఖు వచ్చేస్తుందా అని ఫీల్ అయ్యేదాన్ని. కానీ ఇవన్నీ నిదానంగా కొనేవాళ్ళు జూలై లోపు, ఇంకా చెప్పాలి అంటే యూనిఫామ్ ఇదంతా. కానీ ఇప్పుడున్న స్కూల్స్కి పర్టికులర్గా హైదరాబాద్ లాంటి మెట్రోలో మనకి ముందే మనం అంతా రెడీ చేసేసుకుని ఆ టైంకి వాళ్ళని పంపించాలి కదా. సో అదనమాట. ఇంకా లంచ్ అయితే అయిపోయింది. ఈవినింగ్ ఆ రోజు టిఫిన్ తిందాం అనుకున్నాము. దీనికోసం ఏంటంటే ఒక కప్పు మనకి మినపగుళ్ళు ఉంటాయి కదా, అవి నానబెట్టి మిక్సీ చేశాను. దానిలో ఒక కప్పు ఉప్మా రవ్వ వేస్తున్నాను అనమాట. బొంబాయి రవ్వ అంటారు కదా, సో అది ఇది పునుగులు అంటారు, బొంబాయి రవ్వ పునుగులు. యాక్చువల్గా మా ఇంట్లో అందరు అంటే I mean మా కజిన్స్లో, మా ఇళ్ళల్లో, మా పెద్దమ్మలు, మా మామయ్య వాళ్ళ ఇంట్లో అందరి ఇళ్ళల్లో చేస్తారు ఈ టిఫిన్. అప్పటికప్పుడు టక్టకా అయిపోతుంది అనమాట. ఇది అలా కలిపేసి ఒక ట్వంటీ మినిట్స్ పక్కన పెట్టేసి దీనిలో సాల్ట్ ఇంకా జీలకర్ర సరిపడా వాటర్ వేసేసి కలిపేసుకొని మనం పునుగులు వేసేసుకోవచ్చు. మినప్పిండి మనం ఏంటంటే మరీ టైట్గా కాదు, మరీ లూజ్గా కాదు, అలానే మరీ గారెలంత టైట్గా కూడా అక్కర్లేదు. సో మనం గారెలాగా రుబ్బుకున్న పిండినైనా కూడా దీనికోసం లూజ్ చేసుకొని వేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనకి యాక్చువల్గా పులిసిన పిండితో తింటే గ్యాస్ట్రిక్ అలాంటివి వస్తూ ఉంటాయి కదా, దీంతో అయితే ఆ ప్రాబ్లం ఉండదు. చాలామంది దీనిలో ఇట్లా వేసుకోరు, ప్లెయిన్గా వేసేసుకుంటారు. మా ఇంట్లో ప్లెయిన్గా వేస్తే తినరు. సో దానికోసం నేను ఇంకా ఆనియన్స్, మిర్చి ఇవన్నీ కట్ చేసి వేసేసి వేస్తున్నాను. కరివేపాకు లేదు యాక్చువల్గా, కరివేపాకు కూడా ఉండుంటే చాలా బాగుండేది. కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, కరివేపాకు వేసుకోవచ్చు, అల్లం ముక్కలు వేసుకోవచ్చు. ఇంకా ఇవైతే నేను పునుగులు అయితే వేసేస్తున్నాను. సో మీలో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, చూడండి. అలాగే మీలో ఎవరైనా ఈ పునుగులు, ఈ మామిడికాయ తురుము పచ్చడి చేస్తారు అంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉంది ఏంటనేది కూడా చెప్పండి.
సో మేమైతే ఇప్పుడు ప్రస్తుతానికి శ్రీకర్ కోసం షాపింగ్స్ తోటి స్కూల్కి, ఇంటికి షాపింగ్స్కి అట్లా తిరుగుతూ ఉన్నాం అనమాట. ఒక వీక్ ఒకటి చెప్తున్నారు, సాటర్డే సండే ఒక సాటర్డే సండే ఒకటి చెప్తా ఉన్నారనమాట. సో ఇవి ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, మంచి కలర్ వస్తే, అంటే I mean మరీ మనం బోండాలు అట్లా రావాల్సిన అవసరం లేదనమాట, తొందరగానే కలర్ వచ్చేస్తాయి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. మీరు ఎవరికైనా తెలియకపోతే ఇన్స్టెంట్గా తినాలి అనుకుంటే ట్రై చేయొచ్చు. అంటే మినప్పిండి ఉంటే, లేదు అంటే ఒక త్రీ అవర్స్ నానినా కూడా సరిపోతుంది మినప్పప్పు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. హోప్ ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పక్కనే పల్లీ చట్నీ కూడా రెడీ చేస్తాను. ఇదనమాట ఈరోజు మా రోజు. Thank you so much for watching. Pallavi signing off.